మన దేవుడు కుమ్మరి తన చేతుల్లో నుంచి ఏం చేస్తున్నాడంటే ఈ కుండని తయారు చేస్తా ఉన్నాడంట. ఏం చేస్తున్నాడు? ఇదేంటి ఈ కుండ? నువ్వు అనుకో ఈరోజు ఈ కుండ, ఈరోజు నీవనుకో, ఈరోజు ఈ కుండ పురుషులు మీరు అనుకోండి. ఈ విడిపోయిందంట. ఎలా మంచిగా తయారు చేశాడు. స్టార్టింగ్ చూసినప్పుడు కుండ ఎలా ఉంది? చాలా చక్కగా రౌండ్ గా ఉంది. కానీ యేసయ్య చేతిలో ఉండకుండా ఆ కుండ ఇలాగా ముక్కలైపోయింది, విడిపోయింది. ఈ ముక్కలన్నీ కూడా మనం ఏం చేస్తాం? మనమైతే ఏం చేస్తామంటే ఈ ముక్కలన్నీ విడిపోయిన ఈ ముక్కలన్నీ మనం పడేస్తాం. కానీ ఈ పగిలిపోయినటువంటి కుండనంతా మరలా చేత్తో తీసుకొని మరలా యుక్తమైన పాత్ర ఇంకొక పాత్ర తయారు చేస్తాడంట. ఎప్పుడు నువ్వు కింద పడి పగిలిపోయినా కూడా మరలా యేసయ్య చేతిలోకి రాగలిగితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరచండి.